Hello everyone, welcome back to my channel VARSHA IDEAS & VLOGS. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆలస్యం చేయకుండా ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఈరోజు టాపిక్ వచ్చేసి గుండె ధైర్యం గురించి చెప్తున్నానండి.
ఒకరోజు కైలాసంలో అమ్మవారు కూర్చుని ఆలోచిస్తూ కూర్చుంటారు. అంతలో శివయ్య వస్తాడు. ఏమైందని చెప్పి అడుగుతాడు. అడిగేసరికి అమ్మవారు అంటదనమాట, నేను ఎప్పటి నుంచో ఈ మనుషుల్ని గమనిస్తున్నాను మహాదేవ,
వీళ్ళు నా వాళ్ళు, వీళ్ళు నీ వాళ్ళు, ఇది నాది, ఇది నీది అంటూ ఉన్నారు అని చెప్పి అడుగుతుంది. అసలు నిజంగా ఈ మనుషులతోటి నిజంగా జీవితకాలం తోడు ఉండేది ఏ బంధం అని అడుగుతుంది అమ్మవారు. అప్పుడు శివయ్య నవ్వుతూ అంటాడనమాట, భర్త భార్యతో పిల్లలు నువ్వే జీవితకాలం నాకు అని అంటాది. భర్త భార్యతో అదే మాట అంటాడు, మీరే నా జీవితము, మీతోటే ఉంటాను, మీ తోడే ఉంటాను అని చెప్పి అంటాడనమాట.
ఇట్లా ప్రతి బంధంతో తల్లి తండ్రి బిడ్డలతో అన్ని అనుబంధాలు ఒకరికొకరు తోడుంటారు. వాళ్ళని మభ్యపెట్టి బతుకుతూ ఉంటారు. కానీ నిజం చెప్పాలంటే ఏ బంధం శాశ్వతం కాదు, ఏ బంధం తోడుండదు. బంధం తోడుండేది అయితే వాళ్ళతో ఒకరు చనిపోయినప్పుడే వారితో ఉంటానన్న బంధం కూడా చనిపోవాలి కదా. మనిషి అది మర్చిపోతూ ఉంటాడు. మనిషి పుట్టినప్పుడే బై బర్త్ వాళ్ళ జీవితాంతం తోడుండే దాన్ని ఇచ్చి పంపించాం. ఏమిటి అంటే గుండె ధైర్యం, అది వాళ్ళకి ఎప్పుడూ తోడు ఉంటుంది. బుద్ధి, మన ఆలోచనలు, మన మంచితనం, జ్ఞానం, ఈ మూడింటిని వాళ్ళకి ఇచ్చి పంపించాం మనం.
ఈ మూడిటిని మర్చిపోయి మధ్యలో వచ్చిన బంధాలన్నీ వాళ్ళకు తోడుంటాయి అని చెప్పి వాళ్ళకి కష్టం వచ్చినప్పుడు బంధాలు లేకపోతే ఏదో నమ్ముకుంటూ పోతారే కానీ వాళ్ళకి గుండె ధైర్యాన్ని మాత్రం మనిషి నమ్మడం మానేశాడు. శివయ్య అమ్మవారితో చెప్తారన్నమాట. దీనిని బట్టి మీకు అర్థమైంది ఏమిటి అంటే, దేవుడు మనల్ని పుట్టించినప్పుడే మనకి గొప్ప ధైర్యాన్ని ఇచ్చి పుట్టిస్తాడు. మన గుండె ఉన్నదే అందుకు, మనకు ధైర్యం ఇవ్వడానికి. ఏ బంధమైనా సరే మనల్ని వదిలిపోవచ్చు కానీ మన గుండె ధైర్యం మాత్రం ఎప్పటికీ వదిలిపోదు. ఇది గుర్తుపెట్టుకోండి. ఒకరి మీద ఆధారపడి మనం ఈ మధ్యకాలంలో కోల్పోతున్నది ఏమిటంటే ధైర్యాన్ని. చాలామంది ఎక్కువైపోయింది, ఇండిపెండెంట్గా బతుకుతున్నాం అనుకుంటున్నారు కానీ నేను నాకు అనే దాంట్లో ఉంటూ గుండె ధైర్యాన్ని కోల్పోతున్నారు. ఏదైనా కష్టం వచ్చినప్పుడు చాలామంది యంగ్ యూత్ పిల్లలు ఆత్మహత్య చేసుకోవడం అని ఇవి అని చేస్తున్నారు. అందరూ అర్థం చేసుకోవాలి. భార్యాభర్తలు మధ్యన ఏదైనా గొడవ వచ్చినప్పుడు అయినా సరే గుండె ధైర్యాన్ని కోల్పోతూ వేరే వారి మీద ఆధారపడతాము. ఒక్కరు కూడా గుండె ధైర్యాన్ని కోల్పోకూడదు. ఇంకొక విషయం అండి, ఆడపిల్ల పుట్టాలంటే ఎంతో అదృష్టం కలిగి ఉండాలన్నమాట. ఆడపిల్లల్ని మహాలక్ష్మి స్వరూపంగా భావిస్తారు. ఒకానొక సమయంలో అర్జునుడు శ్రీకృష్ణుడు ఎటువంటి పుణ్యకార్యాలు చేస్తే ఆడపిల్లలు పుడతారని అడిగాడట. అప్పుడు శ్రీకృష్ణుడు ఎవరికైతే అదృష్టం ఉంటుందో వారికే పూర్వజన్మలో పుణ్యకార్యాలు దాన ధర్మాలు చేసిన వారికే ఆడపిల్ల పుడుతుందని చెప్పాడంట. నిజంగా దేవుడు అనేవాడు అలాంటి వాళ్ళ ఇంట్లోనే ఆడపిల్లని అయితే పుట్టిస్తాడండి. వాళ్ళకి ఎంతో అదృష్టం కలిగి ఉంటుందన్నమాట. ఆడపిల్లల్ని భారాన్ని సహించగలిగే వారి ఇంట్లోనే ఆడపిల్ల పుడుతుంది. వాళ్ళు ఎంతో ఓపికగా పెంచి వాళ్ళని పెద్ద చేసిన వాళ్ళ ఇంట్లోనే మాత్రం ఆడపిల్ల అయితే బాగా వృద్ధి చెందుతుందన్నమాట. ఆడపిల్ల పుట్టాలన్నా కూడా అదృష్టం ఉండాలండి. ఇదండి రోజు వీడియో అయితే. ఇంకా నా వీడియోస్ మొదటిసారి చూసినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి కంటెంట్లు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. ఇంకా మ్యూజిక్ అయితే యాడ్ చేస్తాను, చూస్తూ ఉండండి. Thank you for watching my channel.
మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల నాకు ఇంకా మోటివేషనల్గా అనిపిస్తుంది. ఇంకా అప్పుడు మంచి మంచి కంటెంట్లు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాను. అలాగే షార్ట్స్ కూడా చూడండి, లైక్ అయితే ఇవ్వండి. లైక్ ఇవ్వటం వల్ల నాకు ఇంకా ఇంకా మంచి మంచి కంటెంట్లు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తా అనిపిస్తుంది అనమాట. పూజా వీడియోస్ కానీ, అలాగే కుకింగ్స్ కానీ, ఇంకా డివేషనల్ కానీ, ఇలా సనాతన ధర్మాల గురించి కూడా చెప్తూ ఉంటాను. ఇంకా నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే నాకు షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my channel. మరొకసారి చెప్తున్నాను, బాయ్ అండి.